Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మన వీడియోకి అయితే వీడియో కంటిన్యూ చేసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ ఇంకా ఇక్కడ వచ్చేసి నేను శనగలతో పాటు ఇవి కూడా నానబెట్టాను అనమాట. నానబెట్టి ఒక పొడి క్లాత్లో కట్టాను అనమాట. కట్టేసి తర్వాత ఇంకా ఒక ఒక డే మొత్తం పొడి క్లాత్లో కట్టేసి పెట్టాను. ఇంకా అలా అయితే మొలకలు అయితే వచ్చేసినాయి అన్నమాట. అవి అయితే అలా అయితే మొలకలు అయితే వచ్చేసినాయి. మొలకలు వచ్చిన వాటిని మళ్ళీ ఏం చేసిన అంటే నేను నైట్ నానబెట్టాను అనమాట. నైట్ టెన్కి అలాగా నానబెట్టాను. ఈ మొలకలు వచ్చిన పెసర్లు అనేటివి నైట్ టెన్కు నానబెట్టాను. నైట్ టెన్కు కొన్ని బియ్యం వేసాను అనమాట. ఒక పిరకడు బియ్యం వేసాను అందులో. తర్వాత వచ్చేసి ఇంకా పెసర్లు అయితే నైట్ టెన్ ఓ క్లాక్కి కొన్ని బియ్యం వేసి నానబెట్టాను. నానబెట్టేసి ఇంకా ఈరోజు నిన్న మార్నింగ్ అయితే నిన్న మార్నింగ్ మిక్సీ పట్టాను. అంటే నైట్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ మిక్సీకి వేసుకోవాలన్నమాట. అవైతే ఇంకా అవైతే మార్నింగ్ మిక్సీకి వేసుకోవాలి. కొన్ని వేళ నైట్ మిక్సీ వేసుకుంటే దోశ అనేది రాదు, మంచిగా నానిపోతుంది పిండి. అందుకని చెప్తా ఉన్నాను, నైట్ అయితే ఎప్పుడు రుబ్బి పెట్టుకోవద్దు పిండి. అది మనము వేరే దోశలు వేసుకుంటాం కదా, రైస్ మినపప్పు దోశలు, అది నైట్ రుబ్బి పెట్టుకోవాలి. అదైతే అలాగ వేసుకోవాలి. ఇది పెసర్ల దోశ కాబట్టి ఇది నైట్ నానబెట్టుకొని మార్నింగ్ దోశలు వేసుకోవాలన్నమాట. రుబ్బుకొని మార్నింగ్ మార్నింగ్ రుబ్బుకోవాలి. ఇది మెయిన్ పాయింట్, అదొకటి గుర్తుంచుకోండి. ఇంకా మార్నింగ్ నా మార్నింగ్ మిక్సీకి వేసి ఇంకా నేను అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసాను అనమాట. వాటర్ ఇట్లా ఏం పోయలేదు, మంచిగా నానినాయి కదా. ఆ మొలకొచ్చిన పెసర్లు అనేది మంచిగా నానినాక తీసి మిక్సీకి అయితే వేసాను. ఇంకా మిక్సీకి వేసి మంచిగా మిక్సీ పట్టేసిన మెత్తగా, బియ్యంతో పాటు అది కూడా మిక్సీ పట్టేసిన. మిక్సీ పట్టేసి కొన్ని అయితే వాటర్ వేస్తూ ఉన్నాను, ఎందుకంటే గట్టిగా ఉంది. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏమి వేయలేదు, లూజ్ అవుతుందేమో అని చెప్పేసి. తర్వాత మనకు మన దోశపిండి ఎట్లా బ్యాటర్ ఉంటుందో సేమ్ అదే విధంగా ఇది కూడా కలుపుకోవాలన్నమాట. సేమ్ అదే విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇంకా నేనైతే అక్కడ ఇంకా అందులో వాటర్ అయితే పడతాయి అన్నమాట. గట్టిగా వచ్చింది పిండి అయితే, అందుకని చెప్పేసి ఇంకా కొన్ని వాటర్ అయితే వేసుకుంటాను వేసుకుంటున్నాను అందులో. తర్వాత అయితే అక్కడైతే ప్యాన్ అయితే పెట్టేసాను అనమాట. ప్యాన్ పెట్టేశాను అండ్ పల్లీల చట్నీ అయితే చేసేసాను. పల్లీల చట్నీకి పల్లీలు, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ అవన్నీ వేసి మిక్సీ పట్టేసి ఇంకా పోపు కూడా పెట్టేసినాను అనమాట. పోపు కూడా పెట్టేసి ఇంకా తర్వాత ఇంక ఈ పిండి అయితే వాటర్ ఎన్ని పడతాయో అంత వాటర్ అయితే కలిపేసుకుంటా ఉన్నాను. మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా వాళ్ళకైతే ఈరోజు అవే బ్రేక్ఫాస్ట్ అనమాట. అండ్ ఇంట్లో అవే బ్రేక్ఫాస్ట్, స్కూల్కి కూడా అదే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంక ఇక్కడైతే మంచి దోశలు అయితే పోస్తూ ఉన్నాను. ప్యాన్ అయితే వేడి ఎక్కలేదు, ఇంకా ఫస్ట్ దోశ అన్నమాట ఇది. ప్యాన్ ఎక్క అది వేడెక్క ముందుకే నేను దోశ వేసిన అన్నమాట. ఇంకా కొద్ది వైట్ వైట్గా వచ్చింది ఇదైతే. ఇంకా తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ ఉండి ఆనియన్ దోశ నాకు అని చెప్పేసి ఆనియన్ అయితే కట్ చేసి పెట్టిండు అనమాట అక్కడ. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టిండు, నాకు ఆనియన్ దోశ కావాలని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా ఆనియన్ దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటాను అందులో. ఇంక ఇదైతే మంచిగా వచ్చింది. అసలు వస్తే రావో, నాది నాస్టిక్ పెనం ఒకటి ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇంక ఇది పాతది, మళ్ళీ పాతది ఉండడం వల్ల ఇంకా దీన్నే యూజ్ చేస్తూ ఉన్నాను. కొత్తది అయితే పాడైపోయింది. ఇంకా పాతది అమ్మ వాళ్ళు పెట్టింది అనమాట ఇది పెళ్ళప్పుడు, ఇంకా అదే యూజ్ చేస్తూ ఉన్నాను. అమ్మ వస్తే రావా అని భయపడుకుంటూ పోసిన, కాకపోతే మంచిగా వచ్చినాయండి దోశలు అయితే, చాలా బాగా వచ్చినాయి. ఇంకా అక్కడైతే ఆనియన్ అందులో పచ్చిమిర్చి అయితే వేసుకుంటా ఉన్నాను. అండ్ రెగ్యులర్గా మనం ఆ దోశలు ఆ దోశలు తినకుండా ఇవి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది దోశలు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి దోశలు అయితే. ఇవి పెసర దోశ అనేది చాలా బాగుంది. కొన్ని బియ్యం కూడా వేసుకోవాలండి. బియ్యం వేసుకుంటేనే మనకు దోశ అనేది మంచిగా వస్తుంది. మీరు మీరు తినే సన్న రైస్ అయినా పర్వాలేదు, లేక మీకు రేషన్ బియ్యం వస్తాయి కదా, రేషన్ బియ్యం అయినా ఎన్ని అండి, ఒక దోశడు ఒక దోశడు వేసుకుంటే సరిపోతుంది. ఒక చేయితో ఒక దోశ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ ఏమి వేసుకోవద్దు, కొన్ని తక్కువనే. ఇంకా రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం వేసుకోండి, లేకుంటే మీరు ఇంట్లో నార్మల్గా వండే బియ్యం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా అక్కడైతే నేనైతే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఫస్ట్ దోశ అయితే వేసిన, ఇంకా తీయలేదు, ఇంకా అదైతే తీయాలి, అది కాలిందా లేదని చెప్పేసి పైకి చూస్తున్నా, మంచిగా వచ్చిందని చెప్పి నా సంతోషం అంటే సంతోషమే. యాక్చువల్లీ దీని మీద రావు దోశలు, అట్లయితే వస్తాయి. నేను రాగి అట్లు పోస్తున్నా కదా, అవి దోశలు అంటా ఉన్నాను. ఇంకా ఆ దోశలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంక ఇది వస్తుంది ఇట్లా గంటగా మన గంటతోని తిప్పడం కదా, వస్తుందో రాదో అని చెప్పేసి టెన్షన్ పడ్డా. కాకపోతే మాత్రం మంచిగా వచ్చిందండి దోశ. ఇది పేనం అది వేడెక్క ముందుకు పోసిన అన్నమాట, అందుకని చెప్పేసి ఒక సైడు వైట్ వైట్గా ఉంది, ఒక సైడు అట్లుందన్నమాట. ఇంకక్కడైతే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. అదైతే ప్యాన్ అయితే వేడెక్కింది అన్నమాట. వేడెక్కినాక ఫస్ట్ దోశ అయితే వేసాను అనమాట. సెకండ్ ఇప్పుడైతే సెకండ్ దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా కొద్ది పేనం వేడెక్కినాక కొన్ని వాటర్ చల్లేసి తర్వాత మనము ఒక గంట పోసుకుంటామా రెండు గంటలు పోసుకుంటామా పోసేసుకొని తర్వాత దాన్ని తిప్పుకోవడం అన్నమాట. దోశ అయితే మంచిగా వచ్చినాయండి అసలు. చాలా నేను ఓ మంచిగా వస్తే రావని చాలా ఊహించుకున్నా, కాకపోతే సూపర్ అంటే సూపర్ వచ్చినాయి అన్నమాట. దోశలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. ఇంకా అక్కడ దోశలు అయితే వేయడం అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లల లంచ్ బాక్సులకు చిన్న చిన్న దోశలు అయితే వేసాను అనమాట. ఇంకా టోన్ అయితే వెళ్ళలేదు ఇంక ఈరోజు అయితే స్వీట్ ఒక్కదానికే. ఆమెకు ఇంకా పెద్దది వేసి పెట్టేస్తాను. ఆమెకైతే నార్మల్గా ఆనియన్ దోశ వద్దన్నది, నార్మల్గా వట్టి దోశ వేయి మమ్మీ అన్నది. ఎందుకంటే ఆనియన్ వేస్తే మళ్ళీ ఎందుకో బాగుండదని చెప్పేసి నార్మల్గా అయితే నార్మల్ దోశ వేసేసాను అన్నమాట. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి దోశల గురించి ఏం చెప్పలేకపోతున్నా. సూపర్గా చూడండి ఎంత బాగా వచ్చినాయి దోశలు అయితే.
సూపర్ కదా దోశలు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేసాను అన్నమాట. దోశలు అయితే అయిపోయినాయి, ఇంకా తినేస్తూ ఉన్నాం. దోశలు అయితే చాలా బాగా వచ్చినాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. చట్నీ కూడా మనం ఎంత బాగా చేసుకుంటే అంత బాగా వస్తుందండి. అండ్ చట్నీ చేసే ప్రాసెస్ ప్రాసెస్ కూడా బాగుంటుంది. ఇంకా మన హోటల్లో చట్నీ లెక్క బాగుంటుంది అన్నమాట చట్నీ అయితే. మన వీడియో చూసే ముందు అయితే మన వీడియోకి అయితే మన వీడియోని లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా అక్కడ దోశ మాత్రం సూపర్ ఉంది. ఈరోజు అయితే దోశ అయితే ఇంకా ఎట్లా గడిచిపోయింది అనమాట మా బ్రేక్ఫాస్ట్. మీరు ఏ బ్రేక్ ఏ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలపండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే దోశ అయితే చేసేసాను అన్నమాట. దోశ అయితే తినేసి మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఏదన్నా ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇంకా నెత్తికి ఆయిల్ పెడదామని చెప్పేసి నెత్తి అయితే దువ్వలేదు, చిందరవందర ఉన్నది అనుకోకండి. ఆయిల్ పెడతానని చెప్పేసి నెత్తి అయితే దువ్వలేదు అనమాట నేనైతే. ఇంకా ఇంకా లంచ్ అయితే ఏదన్నా కర్రీ అయితే వండాలి మధ్యాహ్నానికి అయితే. ఇంకా స్వీట్కి అయితే లెమన్ రైస్ అయితే పెట్టేసాను. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. వీళ్ళైతే వచ్చేసి ఇప్పుడు సాయంత్రం వీడియో అప్లోడింగ్ అప్లోడింగ్ అయితే పెడతా ఉన్నాను. అండ్ రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.
Bye. Like.
Like అయితే కొట్టాను ఖచ్చితంగా.
Like.